హాయ్ అండి, బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు కర్రీ వచ్చేసి ఇరికి పండ్ల కర్రీ అండి. ఇది పులుసు పెట్టుకున్న కర్రీలాగా చేసుకున్న చాలా బాగుంటుంది. ఇవి ఎక్కువ జంగల్ ఏరియా ఉన్న కాడు ఉంటాయి. మనకు మార్కెట్లో అప్పుడప్పుడు కనబడితే కనబడ్డప్పుడు ఇవి వదిలిపెట్టకుండా తెచ్చుకొని వండుకోవాలి. చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇది ఏంది కొంచెం బంకలాగా ఉంటుంది. ఈ బా వీటిని కడిగి శుభ్రంగా కడుక్కొని ఉడకబెట్టుకొని గింజలు ఇట్లా వట్టిగా ఉంటేనే వస్తాయి. ఈ గింజలన్నీ తీసేసి గింజలు వండుకోవద్దు మనం. ఎంతో ఒక టెన్ మినిట్స్లో అయిపోతాయి. పైగా హెల్తీ కూడా ఇది. ఏదన్నా సీజనల్ ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఇట్లాంటివి విరివిగా మనకు లభించేటి తెచ్చుకొని కంపల్సరీ ట్రై చేయాలి, చాలా బాగుంటుంది. ఒక గిన్నె తీసుకొని ఇవన్నీ ఒలిచి రెడీ పెట్టుకుంటాం కదా, అందులో ఆయిల్ వేసేసి కొంచెం ఇక ఇవి మిరపకాయలు, ఉల్లిగడ్డ, కొంచెం ఉల్లిగడ్డ అనేది తురిమి పక్కకు పెట్టుకోవాలి. అది వేస్తే చిక్కగా ఉంటుంది పులుసు అనేది. ఇవన్నీ రెడీ పెట్టుకుని ఆయిల్ వేసి తురిమిన ఉల్లిగడ్డ ఉంటుంది కదా, అది వేసేసి ఇవన్నీ మళ్ళీ అల్లం వెల్లిపాయ మంచిగా తురిమిన ఉల్లిగడ్డ, ఈ మామూలు రెండు మూడు ఉల్లిగడ్డలు పెద్దగా కోసుకొని మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసి గోలిచ్చినాక మనము గింజ తీసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి మీకు కనబడితే ట్రై చేయండి తప్పకుండా. ఈ చెట్లు పెద్దగా ఉంటాయి, ఎక్కువ జంగల్ ఏరియాలలో పొలం పొలం గట్లల్లో ఉంటాయి అన్నట్టు. బాగుంటుంది కర్రీ. ఇవి మంచిగా వేగినాక మనం గింజలు తీసి పెట్టుకున్నాం కదా ఇరికి పండ్లు, అవి వేసేసుకోవాలి. ఇవి పండ్లైనా కాయలైనా ఎట్లా అయినా బాగానే ఉంటుంది. ఇవి అన్ని ఇవి ఉడికినాయే కదా, ఇవి మనకు ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. ఆ లోపల మనం చింతపండు గుజ్జు తీసి పెట్టుకోవాలి సరిపోయేంత. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టిన నేను. దీంట్లో ఫస్ట్ కొంచెం కొత్తిమీర పొడి ఉంటుంది కదా, అది వేసేసి సరిపోయేంత టేస్ట్కు తగినంత ఉప్పు, కొంచెం చింతపండు కదా ఎక్కువనే పడుతుంది. తర్వాత రెండు స్పూన్ల కారం వేసిన. ఇది కొంచెం మగ్గాక మనం తీసి పెట్టుకున్న చింతపండు రసం ఉంది కదా, అది వేసేసుకోవాలి. ఈ ఇరికికాయల వల్ల హెల్త్ ప్రయోజనాలు చాలా బాగున్నాయండి. ఎందుకంటే శారీరక అలసట ఉన్న వాళ్ళకు నీరసం పోగొడుతుంది, రక్తదోషాలు పోతే యాంటీ ఆక్సిడెంట్, మినరల్స్, ఫైబరు ఇవన్నీ ఎక్కువగా వస్తాయి మనకు. ఇది చింతపండు రసం పోసినాం కదా, దీన్ని మన చిక్కదనాన్ని బట్టి దగ్గరికి కావాలనుకుంటే వాటర్ వేయవలసిన అవసరం లేదు. కొంచెం జారుడుగా ఉండాలనుకుంటే కొంచెం వాటర్ వేసేయాలి. తర్వాత జీలకర్ర, మెంతులు వేసి పెట్టుకున్న పొడి ఉంటుంది కదా, అది వేసుకుంటే పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మసులుతుండగా నువ్వుల పొడి వేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.